Hello అండి, welcome to my channel. నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మనము సండే వస్తుంది కదా, ఎప్పుడు చికెన్ మటన్ ఇవే ఎందుకు, వెజిటేరియన్స్ కోసము దాల్ మేతి యూస్ చేసి చేద్దామా ఈసారి? చాలామంది మెంతికూరతో పచ్చడి చేస్తారు, పరాటాస్ చేస్తారు. మెంతికూర పప్పు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ఇప్పటి నుండి ప్రతి వీడియో డిస్క్రిప్షన్లోనే కాకుండా కామెంట్ బాక్స్లో కూడా ఇంగ్రీడియంట్స్ లిస్ట్ మెన్షన్ చేస్తున్నానండి. ఎవరికైనా తెలియకపోతే అక్కడ చెక్ చేయండి. డిస్క్రిప్షన్లోనే కాకుండా కింద కామెంట్ బాక్స్లో కూడా ఖచ్చితంగా పెడుతున్నాను. So do check now. And first రెసిపీలో వచ్చేసి నేను పప్పుని నాకు నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ పప్పు తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అనేది వాటర్లో మనము ఒక టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకుంటే ఒక fifteen minutes or twenty minutes ముందు నానబెట్టేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది. నెక్స్ట్ కొద్దిగా చింతపండు అండి, ఒక హాఫ్ నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసి పోపు దినుసులండి, జీలకర్ర ఆవాలు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఒక వన్ మినిట్ వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వేగిపోయాయి కదా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇక్కడ నేను ఒక కట్ట మెంతికూర తీసుకుంటున్నానండి. ఇది మంచిగా వాష్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ఫస్ట్ పప్పు వేయకుండా మెంతికూర వేస్తే ఏమంటే అందులో ఉండే అరోమా అనేది చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఒకసారి మీరు మెంతికూర పప్పు చేసి చూడండి, డెఫినెట్గా పాలకూర పప్పు ఇవన్నీ ఆపేసి దీనికే అలవాటైపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మెంతికూర ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో నేను ముందుగా ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసి పెట్టుకున్నాను కదా పప్పు, అది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నేను నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదండి, అది నేను వేస్ట్ చేయకుండా పప్పులోనే లాస్ట్లో ఆ వాటర్ అనేది వేసేస్తాను. ఇప్పుడు పప్పు కూడా ఒక రెండు నిమిషాలు వేగితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను రెండు, ఒకటి పెద్ద సైజ్, ఒకటి చిన్న సైజ్ టమాటో, అంటే మీరు నార్మల్ మీడియం సైజ్ టమాటోస్ అయితే మూడు తీసుకోండి. అవి కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసుకో వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మీరు అనుకోవచ్చు టమాటో అయినా వేయొచ్చు, లేదంటే చింతపండు అయినా వేయొచ్చు కదా, ఏదో ఒకటే వేయొచ్చు కదా. బట్ ఇలా మిక్స్డ్ కాంబినేషన్ ట్రై చేసి చూడండి, దాని టేస్ట్ అనేది చాలా అంటే చాలా డిఫరెంట్గా వస్తుంది. అండ్ తిన్న తర్వాత డెఫినెట్లీ మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. ఇప్పుడు టమాటాలు కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకున్నాం కదా, వేయించుకున్న తర్వాత నేను ఇందాక పప్పు సోక్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేస్తున్నాను. వేసి చింతపండు కొద్దిగా నానబెట్టాను కదా అండి, ఆ చింతపండు పులుసుని కూడా వేసేస్తున్నాను. వేసి ఇప్పుడు ఇందులో మనము ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని వాటర్ క్వాంటిటీ అనేది మళ్ళీ మనము లాస్ట్లో చెక్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులో వాటర్ వేసాము. ఇందులో రుచికి సరిపడా సాల్ట్, పసుపు, కారం కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే నాకు ఇక్కడ పప్పుకి నాకు one and half spoon salt పడింది. అలాగే టూ స్పూన్స్ కారం కారం వేసుకున్నాను.
ఇంకా ఒక హాఫ్ స్పూన్ పసుపు పడిందండి. ఈ క్వాంటిటీస్ ఓన్లీ నేను తీసుకున్న పప్పు, అంటే నేను గ్లాస్తో పప్పు మెజర్ చేసుకున్నాను, దాని బేసిస్లోనే చెప్తున్నాను. మీరు ఇంట్లో యూజ్ చేసే క్వాంటిటీని బట్టి మీరు అక్కడ సాల్ట్, కారం, పసుపు అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఎగ్జాక్ట్లీ నేను చెప్పిన మెజర్మెంట్స్ అంటే ఈ కారం డిఫరెన్స్ ఉంటుంది కదా అండి, దానివల్ల పాడైపోతుంది. సో మీ అంచనాన్ని బట్టి అక్కడ కారం అది వేసేసుకోండి. ఇప్పుడు ఇవి మూడు వేసేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. పప్పు మునుకుతుందండి, కాకపోతే ఏంటంటే అక్కడ మనకి వాటర్ అనేది ఇంకొంచెం పై వరకు ఉంటేనే పప్పు ఉడికినప్పుడు అడుగు పట్టకుండా ఉంటుంది. అలాగే పప్పు పేస్ట్ కూడా అవ్వకూడదు, అలా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, నేను పప్పు మునిగాన్ని వాటర్ వేసాను. వేసి ఇప్పుడు మనము దీన్ని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టి ఫుల్ ఫ్లేమ్ పెట్టి పెట్టేస్తున్నానండి. ఒక త్రీ విజిల్స్ రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసి, చూడండి విజిల్ రావడం స్టార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే విజిల్ అనేది పూర్తిగా ఆగిపోతుందండి. ఆగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తీసుకుందాం. చూసారా, ఏ మాత్రం కూడా థిక్గా కానీ లేదంటే పేస్ట్ అవ్వకుండా కన్సిస్టెన్సీ ఎంత బాగా వచ్చిందో పప్పు అనేది. ఇందులోకి మనం నార్మల్గా రెగ్యులర్గా పోపు పెట్టే ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, కరివేపాకు వేసి పోపు పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.